ఈ ప్రపంచంలో ఇప్పటికే ఎన్నో నాగరికతలు బయటపడ్డాయి. సింధులోయ నాగరికత మన దేశంలో బయటపడితే ఇండోనేషియా నాగరికతతో పాటు ఈజిప్టు దేశాల్లో కూడా చాలా వరకు నాగరికతలు వెలువడ్డాయి. దీంతో వారి జీవన విధానం గురించి పలు ఆసక్తికర విషయాలు కూడా తెలిసాయి. ఈ నేపథ్యంలో ప్రస్తుతం కూడా పలు విషయాలు మనకు తెలియనివి ఇంకా భూముల్లోనే నిక్షిప్తమై ఉన్నాయి. అప్పటి ప్రజల జీవన గమనం గురించి, వారి జీవన విధానం గురించి తెలుసుకునే వరకు మనకు వారి గురించి తెలియనే తెలియదు. కాగా అమెరికాలో ఇటీవల వెలువడిన తవ్వకాలలో పలు వింత ఆసక్తికరమైన విషయాలు బయటపడ్డాయి. పన్నెండు వందల ఏళ్ల నాటి సమాధిలో బంగారు నిధి బయటపడటంతో శాస్త్రవేత్తలు షాక్ అవుతూ ఉన్నారు. అంతేకాదు, బంగారం అంటే అంతా ఇంత బంగారం కాదది, అది వెలకట్టలేని బంగారం బయటపడుతోంది. బంగారంతో పాటు ఇంకా చాలా విలువైన పలు ఆసక్తికరమైన వస్తువులను ఆ సమాధిలో కనుగొన్నారు. అయితే వివరాల్లోకి వెళితే మధ్య అమెరికా దేశమైన పనామాలో బంగారు నిధులు ఉన్న సమాధిని గుర్తించారు శాస్త్రవేత్తలు. దీంతో తవ్వకాలు జరపడంతో ఈ విషయం వెలుగులోకి వచ్చింది. దక్షిణ అమెరికాలోని panama సిటీలో బయటపడిన అవశేషాలను గమనిస్తే ఆశ్చర్యం వేస్తోంది. సుమారు పన్నెండవ శతాబ్దం నాటి సమాధిని తవ్వుతుండగా భారీ బంగారం, విలువైన వస్తువులు బయటపడడంతో అందరూ ఆశ్చర్యపోతూ ఉన్నారు. ఈ నిధి మధ్య అమెరికాలో panama సిటీకి నూట పది మైళ్ళ దూరంలో ఎల్కానో ఆర్కియాలజికల్ పార్క్ వద్ద తవ్వకాలు జరుగుతుండగా బయటపడింది. బంగారంతో పాటు నిధి నిక్షేపాలు, కొందరి చనిపోయిన వారి అవశేషాలు లభించాయి. అయితే ఈ సమాధిలో అప్పటి తెగకు చెందిన వారినే పాతిపెట్టి ఉన్నారని ప్రతీతి. ఇందులో దాదాపు ముప్పై రెండు మంది చనిపోయిన వారి అవశేషాలు లభించడం గమనార్హం. బంగారు శాలువాలు, ఆభరణాలు, తిమింగలం పళ్ళతో చేసిన చెవిపోగులు, బెల్టులు లాంటివి దొరికినట్లు పురావస్తు శాస్త్రవేత్తలు తెలియజేస్తూ ఉన్నారు. కాగా వీరంతా అమెరికాలో యూరోపియన్ల రాకకు ముందు జీవించిన వారి తెగగా అనుమానిస్తూ ఉన్నారు. అప్పటి ఆచారం ప్రకారం ప్రభువు మరణిస్తే అతడితో పాటు కొంతమందిని బలిచ్చి వారితో పాటు విలువైన వస్తువులు, ఆభరణాలు పాతిపెట్టడం ఆనవాయితీ అట. ఇందులో భాగంగానే వారిని అలా సమాధి చేసి వాటిని కూడా అందులో ఉంచినట్లు తెలుస్తోంది. సమాధిలో బయటపడిన నిధి నిక్షేపాలు చూసిన వారు ఆశ్చర్యానికి గురైపోతూ ఉన్నారు. ఇదంతా కూడా అప్పటి వారి జీవన విధానానికి సంకేతంగా చెబుతూ ఉన్నారు. బయటపడిన నిధి విలువ ఎంత విలువైనదో ఎవ్వరికీ ఇప్పటికీ ఊహ కూడా అందటం లేదు. ఏదేమైనా దీనిని లెక్కగడుతూ ఉన్నారు. అమెరికాలో వెలుగు చూసిన ఈ సంపద అక్కడి ప్రజల జీవన విధానాన్ని తెలియజేస్తూ ఉంది. అప్పటి వారి ఆచార వ్యవహారాలు కళ్లకు కట్టినట్లు కనబడుతూ ఉన్నాయి. వారు వాడిన వస్తువులు, వారు జీవించిన జీవన విధానం ఎలా ఉండేదో బయటపడుతుంది. అవి వింత అత్యంత ఖరీదైన వస్తువులుగా గుర్తించారు. అయితే ఇంకా ఏం బయటపడతాయో తెలియడం లేదు. బంగారం నిక్షేపాలు విరివిగా లభించడం అంటే మామూలు విషయం కాదు. కాబట్టి దీనిపై panama మంత్రిత్వ శాఖ సమగ్ర విచారణను చేపడుతూ ఉన్నారు. కాగా ప్రస్తుతం ఈ విషయం నెట్టింట వైరల్ గా మారిపోయింది.